Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము కీర్తనల గ్రంథము 20వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుకుందాము. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. మానవునికి అనేక కోరికలు, అనేక ఆలోచనలు ఉంటాయి. ఆ కోరికలు సిద్ధింపబడాలంటే, ఆ ఆలోచనలు సఫలం కావాలంటే దేవుని చేతిలో ఉంది అన్న సంగతి ఖచ్చితంగా గమనించాలి. దేవుడు లేకుండా మనం మన జీవితంలో ఏది సాధించలేం. ఆయన లేని జీవితం శూన్యం. ఎవరైతే దేవుని ద్వారా నా కోరిక సిద్ధింపబడుతుంది, నా ఆలోచన యావత్తు సఫలమవుతుందని చెప్పి విశ్వాసంతో, నమ్మకంతో దేవునికి మొర పెట్టుకునేవారుగా, దేవుణ్ణి ఆశ్రయించేవారుగా ఎప్పుడైతే ఉంటారో వారి కోరికలన్నీ కూడా దేవుడు సిద్ధింపచేసేవారుగా ఉన్నారు. వారి ఆలోచన యావత్తు దేవుడు సఫలం చేసేవారుగా ఉన్నారు. ఉదయకాల సమయంలో మీరు ఎటువంటి కోరికలు కలిగి ఉన్నారు? ఉద్యోగం పొందుకోవాలనే కోరికతో, సంతానం పొందుకోవాలనే కోరికతో మీ జీవితంలో ఏ కోరిక కలిగి ఉన్నారో ఆ కోరికను దేవుడు ఈరోజు సిద్ధింప చేస్తానంటున్నారు. మీరు ఎటువంటి ఆలోచనలు కలిగి ఉన్నారో ఆ ఆలోచనలు యావత్తు కూడా ఆయన సఫలం చేస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. ఆయన నమ్మదగిన దేవుడు, ఆయన మాట ఇస్తే నెరవేర్చే దేవుడు. ఇక ఉదయకాల సమయంలో విశ్వాసంతో, నమ్మకముతో మీకు ఎటువంటి కోరికలు ఉన్నాయో, ఎటువంటి ఆలోచనలు ఉన్నావో వాటిని బట్టి దేవుణ్ణి ప్రార్థించి ఆయనను ఆశ్రయించి మీ కోరికలు సిద్ధింప చేసుకుని మీ ఆలోచనలు యావత్తు కూడా సఫలం చేసుకుని సంతోషభరితమైన జీవితాన్ని జీవించవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని వేడుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీ కోరికలను దేవుడు సిద్ధింపచేసి మీ ఆలోచనలు యావత్తు కూడా ఆయన సఫలము చేయును గాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయములో నువ్వు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం దేవా. వారి కోరికలన్నీ సిద్ధింప చేయండి, వారి ఆలోచనలన్నీ కూడా సఫలం చేయండి. వారు పొందుకున్న మేలును బట్టి దేవా, వారు పొందుకున్న ఆశీర్వాదాలను బట్టి నీకు సాక్షులుగా జీవించే భాగ్యాన్ని కలుగు చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈ రోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవెనలతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలమును తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.